పహల్గాంలో ఉగ్రవాదుల ఘాతుకం అనంతరం భారతదేశం ఆపరేషన్ సిందూర్ని చేపట్టింది. మతం గురించి ప్రశ్నించి మహిళల భర్తలను చంపిన మతోన్మాదుల ఉగ్రచర్యను ప్రపంచం మొత్తం వ్యతిరేకించింది. ముఖ్యంగా పహల్గాం దాడి పాకిస్తాన్, ఇండియా మధ్య విద్వేషాలను రెచ్చగొట్టింది, యుద్ధానికి దారి తీసింది. ఇది మాత్రమే కాదు, పహల్గాం దాడి ఇరు దేశాల నడుమ చాలా తీవ్ర పరిణామాలకు కారణమైంది. అలాగే Bollywood పైన, కళా రంగాలపైన తీవ్రమైన ప్రభావం చూపించడం ఇటీవల చర్చగా మారింది. ప్రస్తుతం భారతదేశంలో పాకిస్తానీ కళాకారులు అవకాశాల్ని కోల్పోయారు. పాకిస్తానీ నటీ నటులు ఇకపై ఎప్పటికీ Bollywood లో నటించలేరు. పాకిస్తానీ తారలు Mahira Khan, Sanam Saeed, Ali Zafar సహా చాలా మందికి ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమల్లో అవకాశాలు లేవు. Hania Amir అనే పాకిస్తానీ నటి ఆపరేషన్ సిందూర్ని దుష్ట ఆపరేషన్ అని అభివర్ణించింది. దీంతో పాకిస్తానీ నటీనటుల సోషల్ మీడియాల్ని ఇండియాలో బ్లాక్ చేశారు. అయితే హనియా అమీర్కి అవకాశం కల్పించిన Bollywood నటుడు Diljit Dosanjh ఇప్పుడు తీవ్రమైన చిక్కుల్ని ఎదుర్కొంటున్నారు. దిల్జీత్ నటించిన `సర్దార్జీ-3' లో పాకిస్తానీ నటి Hania Amir కథానాయిక. ఈ భామ భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ని తీవ్రంగా దూషించిన కారణంగా ఇప్పుడు దిల్జీత్ బృందం సోషల్ మీడియాల్లో ప్రశ్నల్ని ఎదుర్కొంటోంది. జూన్ 27న ఈ సినిమా విడుదల కావాల్సి ఉండగా భారతదేశం మినహాయించి విదేశాలలో విడుదలవుతోంది. ట్రైలర్ని కూడా ఇండియాలో రిలీజ్ చేయకపోవడం ఆశ్చర్యపరిచింది. ఇక సర్దార్జీ 3 ట్రైలర్ కోసం వెతికితే ఈ వీడియోను అప్లోడ్ చేసిన వ్యక్తి మీ దేశంలో అందుబాటులో ఉంచలేదు అనే సందేశాన్ని చదవాల్సి వస్తోంది. దిల్జీత్ ఇన్ స్టాలో ట్రైలర్ను షేర్ చేయగానే అతడు తీవ్రమైన ట్రోలింగ్ని ఎదుర్కొన్నాడు. అయితే పాకిస్తానీ నటి హనియాను పహల్గాం ఎటాక్స్కి ముందే ఎంపిక చేసుకున్నామని, చిత్రీకరణ పూర్తయిందని కూడా దర్శకనిర్మాతలు వివరణ ఇచ్చారు. భారతీయుల మనోభావాలను దెబ్బ తీయకూడదనే ఉద్దేశంతోనే సినిమాని భారతదేశంలో విడుదల చేయడం లేదని నిర్మాతలు చెబుతున్నారు.